ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. విమానంలో ఎయిర్ హోస్టెస్ చేసిన నిర్వాకాన్ని ఓ ప్రయాణికుడు రహస్యంగా చిత్రీకరించాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బార్సిలోనా నుంచి దుబాయ్ వెళ్తున్న ఓ విమానంలో ఎయిర్ హోస్టెస్ గ్లాసుల్లో తాగగా మిగిలిపోయిన మద్యాన్ని బాటిళ్లలో నింపుతూ కనిపించింది. ఈ ఈ దృశ్యాన్ని రష్యాకు చెందిన ఎవ్జీనీ కెమావ్ అనే ప్రయాణికుడు అనుకోకుండా సెల్ ఫోన్లో చిత్రీకరించాడు. ఆ తర్వాత దాన్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. దీంతో ఇప్పుడిది సోషల్ మీడియాలో గిరాగిరా తిరుగుతూ అందరికీ బలకిక్కిచ్చేస్తోంది. ఎమిరేట్ ఫ్లైట్లలో, అందులోనూ బిజినెస్ క్లాస్లో అలాంటి పనులు చేయడం సిగ్గుచేటని, చూస్తుంటే ఆ విమానాల్లో అది సాధారణమే అయిపోయినట్లుగా తోస్తోందని కెమావ్ పేర్కొన్నాడు. విమానంలోకి ప్రవేశిస్తుండగా సరదాగా కొన్ని దృశ్యాలను సెల్ ఫోన్లో బంధించానని, వాస్తవానికి వీడియో చిత్రీకరించినప్పుడు ఆ ఎయిర్ హోస్టెస్ చేస్తున్న పనిని గుర్తించలేదని అతడు చెప్పుకొచ్చాడు. విమానాల్లో తరచూ మద్యం తీసుకునే చాలా మంది ఆ వీడియో చూశాక కంగు తింటున్నారు. దీనిపై ఎమిరేట్స్ విమాన సంస్థ సమాధానం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. విమాన సిబ్బంది నిజాయితీతో పనిచేస్తారని, వారి సేవలు అద్భుతమని భావించామని, ఇప్పుడు ఇది చూస్తే దిమ్మ తిరుగుతోందని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.